రోజుల క్రితం నుంచి అనుకున్నదే. నాని దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. ఎవరికి కేశినేని ట్రావెల్స్ ఉండేది, ఆ ట్రావెల్స్ భారీగా నడిచేది.
హ్మ్.
ఈవెన్ తెలుగుదేశానికి అదో పెద్ద ఫెచ్చింగ్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడోళ్ళైనా సరే పార్టీ కార్డు చూపెడితే 10% డిస్కౌంట్ ఉండేది దాంట్లో కేశినేని ట్రావెల్స్.
అవును. హ్మ్. టీడీపీ సభ్యత్వం ఉన్న వాళ్ళకి.
అట్లాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ప్రోగ్రాం ఉన్నా సరే కేశినేని బస్సులు వెళ్ళాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమీ చేయలేడు కదా నాని.
హ్మ్.
దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకున్నాడు ఆయన. ఆ టైంలో ఎంపీ అయ్యాడు, కంటిన్యూ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత దీపం ఆపేశాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఒకటేనా? ఆయన పర్సనల్ స్టేటస్ స్థానికంగా ఉన్న ఆయన బలం, ప్రజాబలం దాన్ని టీడీపీ ఏం పట్టించుకోలేదా? చూడలేదు.
తెలుగుదేశాన్ని చూసి కేశినేని నానికి ఓటేస్తారనుకుంటారు కానీ కేశినేని నానిని చూసి తెలుగుదేశానికి ఓటేస్తారనుకుంటారు చంద్రబాబు బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆయన ఏదో అన్నారు ఇండిపెండెంట్గా నేను గెలవగలనని, చేసి చూపించమనండి.
హ్మ్. హ్మ్.
విజయవాడ పార్లమెంట్కి ఇండిపెండెంట్ కేశినేని నానిని పోటీ చేస్తే
అంటే అంత ఫ్యాన్ వేవ్‌లో కూడా 22 సీట్లు వాళ్ళకొచ్చినప్పుడు వచ్చిన మూడాట్లో ఈయనొక్కడు గెలవడం. అక్కడ అంటే మొన్న అప్పుడు ఆ పీవీపీ ఆయన కూడా ఫైనాన్షియల్‌గా బాగా ఉన్న వ్యక్తే కదా! అటువంటి వ్యక్తి మీద కూడా ఈయన గెలిచారంటే ఈయన పర్సనల్ స్టేటస్ అక్కడ కనిపించలేదా?
అదే ఇండిపెండెంట్గా పోటీ చేసి చూపెట్టమనండి అంటున్నా.
హ్మ్.
ప్రాక్టికల్గా విజయవాడకి గుంటూరుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి సరైన క్యాండిడేట్లు ఎంచుకోవాలి. పీవీపీ దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ జనానికి ఏం తెలుసు బేసిక్గా.
హ్మ్.
అది కేశినేని ఫెచ్చింగ్.
హ్మ్.
గుంటూరుకి సంబంధించి అదే అయింది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీది ఇది సామాజిక వర్గ సమీకరణాలు బలమైనటువంటి ఏరియా.
హ్మ్.
గల్లా జయదేవ్ గల్లా వాళ్ళ పేరుంది.
హ్మ్.
ఇక్కడ వైసీపీ క్యాండిడేట్కి
అంటే విజయవాడలో అసెంబ్లీ స్థానాలు కూడా ఓడిపోవాల్సి వచ్చింది కదా! ఒక తూర్పు గద్దె రామ్మోహన్ తప్ప మిగిలినన్ని కోల్పోయింది కదా టీడీపీ.
ఎంత
అలాంటప్పుడు ఈయన ఒక్కడు గెలవడం అంటే ఇదే కదా! అంత ఆషామాషి వ్యవహారం కాదు కదా!
ఓవరాల్గా వచ్చినటువంటి పర్సంటేజ్ అక్కడే తేడా అంటున్నా.
పోనీ విశాఖలాగా 4 స్థానాలు ఇక్కడ కూడా గెలిచేసి ఉంటే దానివల్ల ఎంపీ గెలిచాడు అని.